హాయ్ అండి, నమస్తే. Welcome to P D Creations in Telugu. ఈరోజు రెసిపీ వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో చికెన్ ఫ్రై అండి. చాలా చాలా ఈజీ వేలో అలానే తక్కువ టైంలో ఈ చికెన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందర ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ చికెన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకుంటున్నానండి నేను. వీటిని శుభ్రంగా కడిగి కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక పది నుంచి పదిహేను వరకు ఎండుమిరపకాయలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా మిరియాలు, అలానే ఒక చిన్న ఇంచు దాల్చిన చెక్క, రెండు యాలకులు, అలానే ఒక నాలుగైదు లవంగి మొగ్గల్ని యాడ్ చేసుకొని చివర్లో కొద్దిగా బిర్యానీ ఆకును కూడా యాడ్ చేసుకొని వీటిని లైట్గా మంటని సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి. నేను జాపత్రి కూడా యాడ్ చేసుకుంటున్నాను, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలానే ఎండుమిరపకాయలు నేను కారం తక్కువ తీసుకుంటున్నానండి. మీరు కారం ఎక్కువ తినేవాళ్ళు ఎండుమిరపకాయలు ఇంకొద్దిగా తీసుకున్నా సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకొని పౌడర్ని ప్రిపేర్ చేసుకోండి. అదే ప్యాన్లో ఒక త్రీ నుంచి ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో ఒక మూడు మీడియం సైజు ఉల్లిపాయలని ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులోనే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని సన్నంగా దంచుకొని యాడ్ చేసుకోండి. అలానే ఒక మూడు పచ్చిమిరపకాయలని సన్నంగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయలు మాత్రం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలండి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. నాకు చివరి టైంలో ఫోన్ కొద్దిగా ఇబ్బంది పెట్టేసిందండి, అందుకే కొంచెం ఎక్కువగా వేగిపోయాయి ఉల్లిపాయలు. మరి ఇంత ఎర్రగా వేయించాల్సిన అవసరం లేదు. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయిన తర్వాత చికెన్ని యాడ్ చేసేసుకోవాలి. చికెన్ యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసేయండి. ఏమీ యాడ్ చేయొద్దు. ఇలా మూత పెట్టేయడం వల్ల చికెన్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చి చికెన్ బాగా మగ్గుతుందనమాట. ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకుంటూ కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ వేయించుకోవాలి. పది నిమిషాలు అయిన తర్వాత చికెన్లో ఉండే వాటర్ పూర్తిగా బయటకు వచ్చేసి మగ్గుతుందండి. ఈ టైంలో మసాలా పొడిని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించేసుకోవాలి.
మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ప్రాసెస్ అంతా ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు చేసుకోవాలన్నమాట. నాకు కొద్దిగా సాల్ట్ సరిపోలేదు, అలానే కారం కూడా సరిపోలేదు. చివరిలో టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకున్నాను. మొత్తం ఇందులో ఈ ప్రాసెస్ అయ్యేసరికి ఒక ట్వంటీ మినిట్స్ పడుతుందండి. చివరిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఈ జీడిపప్పులు అనేవి మీ ఇష్టం అండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. నేను మా పిల్లలు తింటారని జీడిపప్పుని యాడ్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. చాలా చాలా ఈజీ వే అండి. అలానే తక్కువ టైంలో తక్కువ ప్రాసెస్తో ఈ చికెన్ ఫ్రైని చాలా టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో ఈ చికెన్ ఫ్రైని మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలానే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి.